నేను ఈరోజు మీకు ఒక వెయిట్ లాస్ రెసిపీ చెప్తున్నాను. ట్రస్ట్ మీ, నేను యూజ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఏంటంటే మనం జీలకర్ర తీసుకున్నాము కొంచెము, ఒక స్పూను. నెక్స్ట్ వాము కూడా అంతే స్పూన్తో తీసుకున్నాము. తర్వాత లెమన్, 1 లెమన్ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాము. శంకు పూలండి, ఇది అందరికీ తెలుసో లేదో తెలియదు కానీ చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. నెక్స్ట్ తులసి ఆకులు తీసుకున్నాను, ఒక ఇంచు అల్లం తీసుకున్నాను. తర్వాత ఏం చేస్తున్నాను అంటే చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఒక బౌల్లో ఒక వాటర్ తీసుకొని జీలకర్ర తీసుకున్నాను కదా 1 స్పూను, అది అందులో వేస్తున్నాను అనమాట వాటర్లో. నెక్స్ట్ వాము తీసుకున్నాను కదా, దాన్ని కూడా అలాగే వేస్తున్నాను. శంకు పూలు తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, సో ఆ శంకు పూలను కూడా వేసుకున్నాను. తర్వాత కొన్ని తులసాకులు ఉన్నాయి కదా, నేను కొమ్మలతో తెంచుకొని వచ్చానండి. సో దాన్ని ఏం చేస్తున్నానంటే కొంచెం కొంచెంగా ఆ కొమ్మల్ని తీసేసి ఆకుల్ని అందులో వేస్తున్నాను.
Oh my God.
ఆ తర్వాత ఏంటంటే అల్లం ముక్కను తీసుకున్నాను కదా హాఫ్ ఇంచ్, సో దాన్ని ఒక చిన్నగా క్రష్ చేసి, అలా వేయకుండా క్రష్ చేయడం వల్ల ఏమిటంటే దాంట్లో ఉన్న రసం అంతా కూడా వాటర్లోకి వస్తుంది ఫ్రెండ్స్, మనం వెయిట్ చేయడం వలన. నెక్స్ట్ ఏం చేశానంటే ఫైనల్గా స్టవ్ వెలిగించుకున్నాను అనమాట. స్టవ్ వెలిగించుకొని వాటర్ని అలా బాయిల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఏమవుతుందంటే ఆ శంకు పూలను మనం వేసాం కదా, ఆ శంకు పూలకి ఉన్న బ్లూ కలర్ అంతా కూడా ఆ వాటర్లోకి అంతా మిక్స్ అవుతుంది. సో మీకు ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను. ఇందులో ఆ బ్లూ కలర్ శంకు పూలు ఉన్నాయి కదా, అవి శివుడికి చాలా అంటే చాలా ఇష్టమైన ఫ్లవర్స్. సో మనము ఏదైనా మన కోరిక తీరాలంటే మనం మనస్ఫూర్తిగా 100% అది రైట్ అయి ఉంటే, కరెక్ట్ కోరిక అయి ఉంటే ఖచ్చితంగా తీరుతుంది ఫ్రెండ్స్. సో దాంతోపాటుగా ఇందులో మనము జీలకర్ర, వాము, అల్లము, తులసి అవన్నీ వేసాం కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషల్ ఉంది. జీలకర్ర ఏంటంటే మన డైజెషన్కి ఫ్రీ అవుతుంది, వాము కూడా ఇంకా ఆకలిని పెంచుతుంది అనమాట. సో ఇవన్నీ కూడా వాటర్లో ఇలా వేసుకొని వాటర్ని బాగా బాయిల్ చేస్తూ ఉంటే అందులో ఉన్న ఏవైతే యాంటీ ఆక్సిడెంట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనము అన్నీ కూడా అందులోకి వస్తాయి. అలాగే స్పూన్ ఎందుకు యూజ్ చేస్తున్నా అంటే ఒకసారి అదంతా పొంగు వస్తుంది కదా, అలా పొంగు రాకుండా ఒకసారి అంతా కలబెట్టుకున్నాను ఫ్రెండ్స్.
చూసారు ఫ్రెండ్స్, ఫైనల్గా ఏమైందంటే అలా కొంచెం కలబెట్టి కలబెట్టి ఆ వాటర్ అంతా కూడా కొంచెం కొంచెం కొంచెంగా చేంజ్ అవుతున్నాయి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, బ్లూ కలర్లో, లైట్ బ్లూ కలర్ అనమాట. సో ఇదే కాకుండా ఆ బ్లూ కలర్ ఫ్లవర్స్ని బయట మార్కెట్లో చాలా అంటే చాలా కాస్ట్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ మనకి. సో మనకేంటి ఈ బ్లూ ఫ్లవర్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే రోడ్ సైడ్ బయట దొరుకుతూ ఉంటాయి. చెట్లల్లోనో పొదల్లోనో ఊరికే కనిపిస్తాయి. మనం ఏంటో అనుకుంటాము, కానీ చాలా అంటే చాలా చాలా ఆయుర్వేదం ఏమంటారంటే వాల్యూస్ ఉన్నాయి అందులో. మనకు తెలియకుండానే మన చుట్టూరు కూడా ఎన్నో ఆయుర్వేదిక్ మొక్కలు అనేవి ఉంటాయి. సో ఇలా బాయిల్ అవుతూ బాయిల్ అవుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. బాయిల్ అయిన తర్వాత బాయిల్ అవుతూ బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఇలా బాయిల్ అయిన తర్వాత కలర్ చూసారు ఫ్రెండ్స్, బ్లూ కలర్లో చేంజ్ అవుతాయి అని చెప్పాను కదా మీకు బిఫోరే. మనకి బయటకైతే కనిపించట్లేదు, అందులో స్పూన్ పెట్టాను కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. సో తర్వాత ఏంటంటే మనం బిఫోర్ లెమన్ తీసుకున్నాము కదా, సో ఈ లెమన్ తీసుకున్నప్పుడు ఐరన్ నైఫ్తో కట్ చేయొద్దు ఫ్రెండ్స్. మీకు అందుకే నైఫ్ అలా చూపిస్తున్నాను అటు ఇటుగా, ఎందుకంటే ఐరన్తో కట్ చేయడం వల్ల దానికి రస్ట్ వస్తుంది. చూసారు ఫ్రెండ్స్ వాటర్ ఎలా చేంజ్ అయ్యాయో. ఇప్పుడు లెమన్ పీస్ని ఒక మనం తీసుకున్నాం కదా, దాన్ని హాఫ్గా తీసుకొని వాటర్ అందులో మనము వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ హనీ వేసుకుందాం అనమాట. ఎందుకంటే హనీ కొంచెం స్వీట్ కోసం, అలాగే హెల్త్ కోసం అనమాట. ఇలా వాటర్లో మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఫైనల్గా చూడండి, మీకు బిఫోర్ చెప్పాను కదా అందులో ఐరన్ని కట్ చేయడం వల్ల ఎలా ఉందో. సో దానివల్ల ఏమవుతుందంటే ఐరన్తో ఎవరు కూడా కట్ చేయొద్దు. ఇది నేను ఇచ్చే చిన్న టిప్పు. సో మేము 4 మెంబర్స్ ఫ్రెండ్స్, నేను మా వారు ఇద్దరు పిల్లలు. డైలీ మేము ఇలా తాగుతూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. చిన్నపిల్లలు ఉంటారు కదా, స్టమక్ పెయిన్స్ అలా అవి ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, సో అవి రాకుండా ఇది ఎంతో హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మేము డైలీ ఇలాగే తాగుతాం ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ప్రకాశం సిస్టర్ వ్లాగ్స్లో కామెడీ రీల్స్ వస్తాయి, దాంతోపాటుగా హెయిర్ స్టైల్స్ కానివ్వండి, హెయిర్ టిప్స్ కానివ్వండి, హెల్తీ టిప్స్, కర్రీస్ కానివ్వండి, ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.